Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథము 13వ అధ్యాయము 14వ వచనం. జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట, అది మరణపాశములలో నుండి విడిపించును. జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట. అయితే వారి యొక్క ఉపదేశాన్ని, జ్ఞానుల యొక్క ఉపదేశాన్ని అందరూ కూడా అంగీకరించరు. అందుకనే సామెతల గ్రంథం 1:7 ఏమంటాడంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. జ్ఞానులేమో ఉపదేశాన్ని చాలా జాగ్రత్తగా ఆలకిస్తూ ఉంటారు. కానీ మూర్ఖులు ఏం చేస్తూ ఉంటారు అంటే ఆ యొక్క జ్ఞానాన్ని వారు తిరస్కరిస్తూ ఉంటారు. ఇంకా మూర్ఖులు ఏం చేస్తూ ఉంటారు అని మనం చూసినట్లయితే 8వ వచనంలో, అపహాసకుని గద్దింపకము, గద్దించిన వాడు నిన్ను ద్వేషించును, జ్ఞానము గలవానిని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును. అంటే అపహాసకులు జ్ఞానము లేని వారు జ్ఞానయుక్తమైన ఉపదేశములను వారు తిరస్కరిస్తూ ఉంటారు. అయితే జ్ఞానులు ఏం చేస్తూ ఉంటారు అంటే, జ్ఞానము గలవానిని గద్దిస్తే వాడు నిన్ను ప్రేమించును, జ్ఞానము గలవానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానమును పొందును, నీతి గలవానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నొందును. చూసారా, అపహాసకులు జ్ఞానయుక్తమైన మాటలు వారు వినరు. పైపచ్చు వారు ఏం చేస్తూ ఉంటారు అంటే తిరస్కరిస్తూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే సామెతల గ్రంథం 9వ అధ్యాయంలో మనం చూస్తే 6వ వచనం నుండి, ఇక జ్ఞానం లేని వారే ఉండక బ్రతుకుడి, తెలివి కలుగు చేయ మార్గములో చక్కగా నడువుడి అని చెప్తూ, అపహాసకులకు కానీ మనం బుద్ధి చెప్పామనుకోండి తనకే నింద తెచ్చుకొనును. అపహాసకులకి మనం ఏదైనా బోధిస్తే తిరిగి మనకే నిందలు వస్తాయి. అలాగే భక్తిహీనులను మనం గద్దిస్తే అవమానమే కలుగుతూ ఉంది. అపహాసకుడికి గద్దించుకు, ఒకవేళ గద్దిస్తే వాడు నిన్ను ద్వేషిస్తారు. అందరూ ఇష్టపడరు గద్దింపులు, ఉపదేశాలు అందరూ ఇష్టపడరు. అపహాసకులేమో మనకు నింద తెచ్చి పెడతారు.
భక్తిహీనులు మనకు అవమానం తెచ్చిపెడతారు, అపహాసకులు మనం గద్దిస్తే వారు మనల్ని ద్వేషిస్తారు. మంచి చెప్పి ఉపదేశిస్తే నువ్వు ఎలా ఉండు నాయనా, ఎలా ఉండొద్దు అని చెప్తే నిందిస్తారు, అవమానపరుస్తారు, ద్వేషిస్తూ ఉంటారు. అదే జ్ఞానము గలవానిని మనము గద్దిస్తే వాళ్ళు ప్రేమిస్తారు, వారి యొక్క జ్ఞానాన్ని మరింతగా ఎక్కువ చేసుకుంటూ ఉంటారు, వారు ఇంకా జ్ఞానాభివృద్ధిని వారు పొందుకుంటూ ఉంటారు. కాబట్టి జ్ఞానము ఎలాంటిదంటే జ్ఞానయుక్తమైన ఉపదేశము జీవపు ఊట. దానిని ఎవరైనా పెద్దవారు మనకు ఉపదేశిస్తూ ఉంటే, జ్ఞానయుక్తమైన మాటలు మనకు తెలియచేస్తూ ఉన్నప్పుడు అది జీవపు ఊట అని మనం గ్రహించి వాటిని మనం అంగీకరిస్తే అది మనకెంతో క్షేమము కలుగు చేస్తుంది. అంతేకాకుండా మరణపాశంలో నుండి విడిపిస్తుందంట. మనం తెలియక ఏదైనా మరణ కూపంలో మనం పడిపోతూ ఉన్నట్లయితే జ్ఞానుల యొక్క ఉపదేశము ఆ మరణ పాశంలో నుంచి కూడా మనలను విడిపిస్తూ ఉంది. సో కాబట్టి జ్ఞానయుక్తమైన మాటలు విందాం, మరణ పాశంలో నుండి తప్పించబడదాం. దేవుడి మాటలు మన వింటుల్లో దీవించునుగాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గొప్ప దేవా నీకే స్తోత్రాలు, మహోన్నతుడా నీకే స్తోత్రాలు, సర్వాధికారి నీకే స్తోత్రాలు, ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రాలు, నమ్మదగిన సహాయకుడా నీకు స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు తండ్రి మీ జ్ఞానయుక్తమైన మాటలను బట్టి మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాం. జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట అని నీ వాక్యంలో వ్రాయబడి ఉంది. నాయన, జ్ఞానులు ప్రభువా ఉపదేశము చేసినప్పుడు వాటిని అంగీకరిస్తూ ఉన్నారు, వాటిని ప్రేమిస్తూ ఉన్నారు, అవలంబిస్తూ ఉన్నారు. నాయన, జ్ఞానాన్ని మరింత ఎక్కువ చేసుకుంటూ ఉన్నారు. మరి బుద్ధిహీనులు, అపహాసకులు వారికి ఏదైనా ప్రభువా జ్ఞానయుక్తమైన మాటలు చెప్తే నిందిస్తారు, అవమానపరుస్తారు, ద్వేషిస్తారు. నాయన, అలాంటి స్థితిలో ఇంకా ఎవరైతే ఉన్నారో భక్తిహీనంగా నాయన నా తండ్రి మీ మాటలు విననల్లకుండా ఎవరైతే ఉన్నారో వారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన, జ్ఞానయుక్తమైన మాటలు వారు వినున్నట్లుగా వారి హృదయాలు మనస్సులు మీరు తెరిచి మీరు మహిమ తెచ్చుకోమని, నీ కృపతో నింపుమని మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ ఉన్నాం. ఎవరెవరి హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారికి మీరు తోడై ఉన్నారు. వారి పట్ల మీ కృప తోడుగా ఉంది. నీ బలమైన ఆత్మతో నింపండి ప్రభువ. మీ సిలువ చెంత మీరు మరుగుపరచండి. మీ దక్షిణ హస్త బలముతో తాకి మీరు మహిమ తెచ్చుకొనమని, అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యాలు మీరు జరిగిస్తూ ఉన్నందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం.
నాయన ఎంతమందికి అయితే ఈ మాటలు వినబడుతూ ఉన్నాయో, వెళుతూ ఉన్నాయో వారందరూ కూడా విని నాయన జ్ఞానయుక్తమైన ఉపదేశములు అంగీకరించి మరణ పాశ్యములలో నుండి వారు తప్పించబడినట్లుగా మీ కృప వారికి తోడుగా ఉంచినందుకును మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, మీరు చేయమని చెప్పండి. దేవుని కృప మీకు జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు, ఉపదేశాలు వినుటకు ఆయన కృప తోడయుండును గాక. ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.